సినిమా ఇండస్ట్రీలో ఎంత పెద్ద స్టార్ హీరో అయినా అభిమానుల పట్ల చాలా ప్రేమగా ఉంటారు. ఎందుకంటే వారు ఆ పొజిషన్లో ఉన్నారంటే దానికి కారణం వారిపై ప్రేమ చూపించే అభిమానులే. అందుకే వారి కోరిక మేరకు హీరోలు ఎంత దూరమైనా వెళ్తారు, వారి కోసం ఏమైనా చేస్తారు. ఇలాంటి హీరోల్లో తెలుగులో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా ఒకరు. దేశవ్యాప్తంగా తారక్కు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అభిమానులంటే తారక్కు ప్రాణం. ప్రతి ఆడియో ఫంక్షన్లో అభిమానులకు జాగ్రత్త చెబుతూ ఉంటారాయన. ఇంటికి చాలా జాగ్రత్తగా వెళ్ళండి, వేగంగా బండి కారు నడపకండి, మా కుటుంబంలో జరిగిన బాధాకరమైన సంఘటన మీ కుటుంబాల్లో జరగకూడదు, మీరు మా కుటుంబ సభ్యులే, మీ ఇంట్లో మీ పిల్లలు, తల్లిదండ్రులు, భార్య, అక్క, చెల్లి అందరూ మీకోసం ఎదురుచూస్తారు, జాగ్రత్తగా వెళ్ళండని ప్రతిసారి ఫంక్షన్ సమయంలో తారక్ చివరన చెబుతూనే ఉంటారు. అంత ప్రేమ చూపిస్తారు నందమూరి అభిమానులంటే. అయితే కొద్ది రోజుల క్రితం తిరుపతికి చెందిన ఆయన అభిమాని కౌశిక్ క్యాన్సర్తో బాధపడుతున్న విషయం అందరికీ తెలిసిందే. అతని చివరి కోరిక తారక్తో మాట్లాడడం. ఈ విషయం తెలుసుకుని తారక్ వీడియో కాల్ చేసి కౌశిక్తో మాట్లాడారు కూడా. అతన్ని పరామర్శించారు. నువ్వు ఇలాగే ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని, నీకోసం నేను కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను, మేమంతా కూడా నువ్వు బాగుండాలని కోరుకుంటున్నాం, వీలు చూసుకొని నేను ఖచ్చితంగా నిన్ను కలుస్తాను, నువ్వు పూర్తిగా కోలుకో, కలిసి ఇద్దరం దేవరా చూద్దామని చెప్పారు తారక్. అలాగే కౌశిక్ తల్లితో కూడా మాట్లాడి ధైర్యం చెప్పారు. కానీ తీవ్ర విషాదం చోటు చేసుకుంది. క్యాన్సర్తో కౌశిక్ పోరాడలేకపోయారు. తాజా సమాచారం ప్రకారం నిన్న 11 గంటలకి కౌశిక్ మరణించారు. ఈ విషయం తెలిసి తారక్ ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియాలో అతని ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ పోస్టులు పెడుతున్నారు. దేవరా సినిమా విడుదలకు దేవరా సినిమా చూసి చనిపోవాలనుందని తన చివరి కోరిక అదే అంటూ కౌశిక్ పెట్టిన పోస్ట్ కూడా అప్పట్లో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో జూనియర్ ఎన్టీఆర్ కూడా దీనిపై స్పందించారు. క్యాన్సర్తో పోరాడుతూ బెంగళూరులోని చికిత్స పొందుతున్న కౌశిక్ను వీడియో కాల్ ద్వారా పరామర్శించారు. ఎన్టీఆర్ అభిమాన సంఘం రాష్ట్ర కన్వీనర్ తిరుపతి వాసి కృష్ణ యాదవ్ కౌశిక్ను ఎన్టీఆర్తో వీడియో కాల్లో మాట్లాడించారు. 10 నిమిషాల పాటు మాట్లాడిన ఎన్టీఆర్ వైద్యానికి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. అలాగే నేరుగా వచ్చి కలుస్తానని, త్వరగా కోలుకుంటే దేవరా సినిమా ఇద్దరం కలిసి చూద్దామనే మాట కూడా ఇచ్చారు కౌశిక్కి. కానీ క్యాన్సర్తో పోరాడుతూ కౌశిక్ మరణించారు. చిన్న వయసులో అతని మరణంతో తారక్ అభిమానులు కూడా బాధపడుతున్నారు. ఎన్టీఆర్ వీరాభిమాని కౌశిక్ మరణించారనే వార్త అందరినీ కూడా తీవ్ర విషాదంలో నెట్టింది. గత కొద్ది రోజుల నుంచి కౌశిక్ అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఏడాది నుంచి బోన్ మ్యారో మార్పిడికి బెంగళూరులోని హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందారు. అయితే ఇలా ట్రీట్మెంట్ పొందుతూ ఆయన మరణించారు. బోన్ మ్యారో మార్పిడికి కౌశిక్ జూనియర్ ఎన్టీఆర్ టీటీడీ రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో బోన్ మ్యారో మార్పిడి కూడా చేయించుకున్నారు. అయితే ఆపరేషన్ తర్వాత కాస్త రికవరీ అయ్యారు. అందరితో సరదాగా ఉంటూ హ్యాపీగానే ఉన్నారు. కానీ జూనియర్ ఎన్టీఆర్ను కలవాలనే తన కోరిక మాత్రం ఉండిపోయింది. బోన్ మ్యారో ఫెయిల్యూర్ కావడంతో చికిత్స తీసుకుంటూ మరణించారు కౌశిక్. ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. ఇటు ఎన్టీఆర్ కూడా ఎంతో సహాయం చేశారు ఆ కుటుంబానికి. వైద్య ఖర్చులు కూడా ఎన్టీఆర్ సహాయాన్ని అందించారు. కోలుకుని తిరిగి వస్తాడనుకున్నటువంటి కౌశిక్ మరణం అందరినీ కూడా తీవ్ర విషాదంలో నెట్టింది. సోషల్ మీడియా వేదికగా ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా సంతాపం తెలియజేస్తున్నారు కౌశిక్కి.